Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
అద్దంకి పట్టణంలోని ప్రజలు వినాయక చవితి పండుగను పురస్కరించుకుని నిమజ్జనం సమయంలో ఏర్పాటు చేసే ఊరేగింపు డీజేలకు ఎలాంటి అనుమతి లేదని సీఐ సుబ్బరాజు శుక్రవారం తెలిపారు. లైసెన్స్ ఉన్న ట్రాక్టర్ డ్రైవర్లను మాత్రమే పెట్టుకోవాలని ఆయన సూచించారు. ఎలాంటి గొడవలు లేకుండా శాంతియుత వాతావరణంలో నిమజ్జనం వేడుకలు జరగాలని సీఐ సుబ్బరాజు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులకు పోలీసు వారి ముఖ్య సూచన, రేపు ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు ఎక్కువగా బొమ్మల నిమజ్జనం అని మా లెక్కల ప్రకారం తెలుస్తుంది. ఎవరైతే నిమజ్జనం చేస్తున్నారో ఆ కమిటీ వారు తగిన జాగ్రత్త తీసుకోవాలి. చిన్నపిల్లల్ని ఎవరు కూడా ఎవరిని కూడా ట్రాక్టర్ ఎక్కియటం కానీ, తాగి ఉన్న డ్రంక్ డ్రైవ్ ఉన్న వ్యక్తిని ట్రాక్టర్ దూరం ఇవ్వడం కానీ, లేదా ఎవరు అలాంటి చేయొద్దు. దయచేసి మీకు ఏడైతే కేటాయించారో నిమజ్జనానికి ప్లేసుల్లో అక్కడ మేము ఏర్పాటు చేసాం. మన గుండ్లకమ్మ నది దగ్గర తిమ్మాయపాలెం గ్రామం వైపు బ్రిడ్జి కాడ అక్కడ లైటింగ్ ఏర్పాటు చేసాం. అక్కడ రాకపోకలకి ర్యాంపులు తయారు చేసాం. పోలీసు బందోబస్తు ఉంటుంది. అక్కడ వచ్చి మీరు మీ బొమ్మను నిమజ్జనం చేసుకోవాలని తెలియజేస్తున్నాం. అలాగా కాకుండా ఊరేగించే సమయంలో మీ గ్రామంలో కరెంటు వైర్లు, ఇంటికి సంబంధించే సర్వీస్ వైర్లు కూడా కొన్ని లూజ్ ఉండి ఏలాడుతూ ఉంటాయి. వాటి పట్ల కూడా జాగ్రత్త తీసుకోండి. బొమ్మ హైట్ ఉండి మీ గ్రామంలో మీ అంతా మీరే కర్రలు కట్టి పైకి లేపటం, ఆ క్రమంలో ఆ వైరు తెగి పైన పడటం, లేకపోతే ఇంకో దానికి ప్రమాదం జరగడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి వాటి పట్ల జాగ్రత్తగా ఉండి మీకు ఏదైనా అలాంటి ఇబ్బందులు ఉంటే ముందు కరెంటు డిపార్ట్మెంట్ వారికి సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళు వచ్చి ఆ ఏరియా లైన్ కట్ చేయటము, ఎల్సీ తీసుకొని ముందు పవర్ ఆఫ్ చేయటము, మీ కార్యక్రమం అయిపోయే వరకు ఏదో ఒక చర్య తీసుకుంటారు. అలా కాకుండా మీ అంతా మీరే పోయి ఆ కరెంట్ మీ మీరు రిపేర్ చేయటం, లేదా మీకు వచ్చిన కరెంట్ పనిని అక్కడ ప్రదర్శన చేస్తే పొరపాటు జరిగితే ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి గమనించండి. కరెంటు జాగ్రత్త తీసుకోవాలి. లైన్ మ్యాన్ వాళ్ళకి విషయం తెలియపరచాలి. ట్రాక్టర్ మీద డ్రైవర్కి లైసెన్స్ ఉండాలి. తాగి డ్రైవ్ చేయకూడదు. చిన్నపిల్లలు ఎవరిని కూడా బొమ్మతో పాటు నిమజ్జనం దాకా తీసుకురాకూడదు. పెద్ద మనుషులు ఎవరున్నారో పెద్దల కమిటీగా వారు ఎన్ని జాగ్రత్త తీసుకుని తగు జాగ్రత్తలతో ఊరేగింపు చేసుకుని జాగ్రత్తగా నిమజ్జనం చేసుకోవాలని కోరుతున్నాం. ఈ ఊరేగింపు సందర్భంగా డీజే వరకు పర్మిషన్ లేదు. డీజే పెట్టవద్దు దయచేసి. డీజే పెట్టడం వల్ల ఆ సౌండ్కి, ఆ వచ్చే డీజే ద్వారా వచ్చే సౌండ్కి ముసలి వారు కానీ చిన్నపిల్లలు కానీ ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. దయచేసి వాటిని నివారించండి. కారణం మైకు మైకు గొట్టా మైకులు పెట్టుకోండి. దాంతోపాటు ఊరేగింపు చేసుకోండి. తప్పెట్లు ఇవి ఉంటాయి కదా, రకరకాల వాయిద్య పరికరాలు ఉండి వాటిని ఉపయోగించుకుని తప్ప డీజేకి దూరంగా పెట్టండి. డీజే వరకు ఎవరికి పర్మిషన్ లేదు. లేదు డీజే పెట్టి చేస్తే మాత్రం వారిపై చట్టం చర్య తీసుకుంటాం. దయచేసి గమనించగలరని తెలియజేస్తాం.